Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనం. భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఆమేన్. ఇక్కడ రక్షణ అంటే శత్రువుల నుండి రక్షణ. మన శత్రువులతో మనము యుద్ధము చేయవలసి వచ్చినప్పుడు మనము దేవుని మీద ఆధారపడితే దేవుడే మన తరపున వారితో యుద్ధము చేస్తాడు. మన విరోధులతో మనము పోరాడవలసి వచ్చినప్పుడు మనము దేవుని మీద ఆధారపడితే మన విరోధులతో ఆయన పోరాటము చేస్తాడు. అంటే మనము దేవుని మీద ఆధారపడినప్పుడు మన శత్రువులతో ఆయన యుద్ధం చేస్తాడు. మనము మన తెలివిని, మన జ్ఞానాన్ని, మన బలాన్ని ఉపయోగించుకొని మన శత్రువుల మీదకి మనము వెళ్ళటము కంటే మన తెలివిని, మన జ్ఞానాన్ని, మన బలాన్ని, మన యొక్క బలగాన్ని కూడా ఉపయోగించుకొని మన శత్రువు మీదకి మనము వెళ్ళటము కంటే, మన శత్రువు జయించాలని మనము వాళ్ళతో యుద్ధము చేయాలని మనం వెళ్ళటం కంటే కూడా దేవుని మీద ఆధారపడి ఆ భారము దేవుని మీద వేస్తే మన తరపున ఆయన యుద్ధము చేస్తాడు. ఒక మనిషిగా ఇంకొక మనిషిని మనం ఎంతవరకు ఒక దెబ్బ కొడితే అది ఎంత ప్రభావము చూపించగలదు, అదే దేవుడి కొడితే ఎంత ప్రభావము చూపిస్తుందో చూడండి. అంటే దేవుడు కొట్టే దెబ్బకి మనము కొట్టే దెబ్బకి అసలు పోలికే లేదనమాట. అంటే మన శత్రువుతో మనము యుద్ధము చేస్తే అది చాలా చిన్నదిగాను ఉంటుంది, కానీ దేవుడే యుద్ధము చేస్తే అది చాలా పెద్దదిగా ఉంటుంది. అంటే మనము విధించే వారికి శిక్ష మనము విధించే దానికను దేవుడు తీర్చే ప్రతీకారానికి చాలా తేడా ఉంటుంది. అంటే మనము యుద్ధము చేయవలసిన పరిస్థితి, పోరాడవలసిన పరిస్థితి మన జీవితంలో ఎదురైనప్పుడు మనము చేయవలసింది ఏంటంటే మన తెలివిని, మన జ్ఞానాన్ని, మన యొక్క బలాన్ని, మన యొక్క బలగాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళకూడదు. మనం చేయాల్సింది ఏంటంటే దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు దేవుడే మన తరపున మన శత్రువులతో యుద్ధము చేస్తాడు. అయితే శత్రువు అంటే ఎవరు? శత్రువు అంటే ఎవరు? మనకి చెడు చేసే ప్రతి వారు మన శత్రువే. మనకి చెడు చేసే ప్రతి ఒక్కరూ మనకి శత్రువే. ఈ శత్రువు వల్ల మన జీవితంలో కొన్నిసార్లు శ్రమలు వస్తాయి. వారు మనల్ని శ్రమ పెడుతూ ఉంటారు. ఈ శ్రమలలో మనము దేవుని మీద ఆధారపడితే దేవుడు ఆ శ్రమలలో నుంచి విడిపించి ఆ శ్రమల తరపున మనము పోరాటం చేస్తూ ఉంటాం కదా, ఈ శ్రమల్లో నుంచి బయటపడాలని. అదే పోరాటము దేవుడు మన వైపు నుంచి చేసినప్పుడు మనము ఆ శ్రమల నుంచి బయటపడతాం. మన శత్రువుల వల్ల కొన్నిసార్లు మన జీవితంలోకి శోధనలు వస్తూ ఉంటాయి. ఆ శోధనల నుంచి జయింపబడాలంటే మనము దేవుని మీద ఆధారపడాలి. ఆ శోధనలో ఉన్నప్పుడు మనం దేవుడి మీద ఆధారపడితే దేవుడు ఖచ్చితంగా మన శత్రువుతో పోరాడి ఆ శోధనల నుంచి మనల్ని విడిపిస్తాడు. మన శత్రువుల వలన మనకి కొన్నిసార్లు వ్యాధులు, రోగాలు వస్తూ ఉంటాయి.
ఈ వ్యాధులు, రోగాలు మన శత్రువులు మనకు కలిగినప్పుడు మనం దేవుని మీద ఆధారపడితే ఈ వ్యాధులు, రోగాల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఎందుకంటే మన తరపున ఆయన యుద్ధం చేస్తాడు కాబట్టి. అట్లాగే మన శత్రువు వల్ల కొన్నిసార్లు మనకి దుఃఖం కలగవచ్చు లేదా బాధలు కలగవచ్చు. ఇవన్నీ కూడా మనము ఇవి జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనం దేవుని మీద ఆధారపడాలా. మనము దేవుని మీద ఆధారపడాలా. ఎప్పుడైతే మనం దేవుడి మీద ఆధారపడతామో ఆ బాధలు, ఆ దుఃఖము నుంచి ఆయన విడిపించి సంతోషము, ఆనందము కలిగేలాగా ఆయన మనల్ని మనకి చేస్తాడు. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి శత్రువు వల్ల మనకి రక్షణ కోల్పోయే పరిస్థితి మన జీవితంలో ఏర్పడినప్పుడు అంటే ఆ శత్రువు మనల్ని ఏ విధంగానైనా మనల్ని అటాక్ చేయొచ్చు. అవి శ్రమలు కావచ్చు, శోధనలు కావచ్చు, వ్యాధులు కావచ్చు, బాధలు కావచ్చు, దుఃఖం కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కావచ్చు. ఏదైనా కూడా మనకి చెడు కలిగించేది. వీటన్నిటివి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనము సొంత తెలివితోనూ మన సొంత జ్ఞానముతోనూ మనము ప్రవర్తించకుండా నేను బలము కలిగిన వ్యక్తిని, నాకు చాలా బలగం ఉంది అనే ఆలోచన మనలోకి రానివ్వకుండా మనము దేవుని మీద ఆధారపడితే వాటన్నిటిలో నుంచి మనల్ని విడిపించి మనకి మన శత్రువు మీద విజయాన్ని ఇస్తాడు. ఇజ్రాయేలీల ప్రజల్ని దేవుడు ఐగుప్తు దేశములో నుంచి నడిపిస్తూ ఎర్ర సముద్రం దాకా తీసుకొని వచ్చాడు. ఈ వీళ్ళని ఎలా నడిపిస్తూ ఉన్నాడా అంటే పగలు మేఘ స్తంభములోనూ రాత్రి అగ్ని స్తంభములోనూ వారికి ముందుండి నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడి దాకా నడిపించాడు? ఎర్ర సముద్రం దాకా వచ్చారు. ముందు సముద్రం ఉందని ఆగిపోయారు. అయితే ఈ ఐగుప్తీయులు తిరిగి వీళ్ళని వెంటాడతారని, తిరిగి వీళ్ళ మీద యుద్ధం చేయడానికి వస్తారని, వీళ్ళని పట్టుకోవటానికి వస్తారని ఆలోచన వారు చేయాల. ఎందుకు చేయలేదు అంటే అక్కడ వీళ్ళు బయలుదేరటానికి ముందు ఒక మరణకాండే జరిగింది. ప్రతి ఒక శవము లేని ఇల్లే లేని పరిస్థితి ఏర్పడింది అనమాట. అంటే ప్రతి ఇంటిలో ఒక శవం ఉంది. అంటే అంత మరణకాండ జరిగింది అక్కడ. ఇజ్రాయేలీల ఐగుప్తీలలో ప్రతి తొలిచూలు పిల్ల మొత్తము చనిపోయినాయి అనమాట, రాజుతో సహా అన్నీ. అంటే ఇక శవము లేని ఇల్లు లేదు. అంత భయంకరమైన మరణకాండ జరిగింది. ఇంత భయంకరమైన మరణకాండ జరిగినప్పుడు తిరిగి ఇజ్రాయేలీల ప్రజల జోలికి రారు అని ఇజ్రాయేలీల ప్రజలు అనుకొని ఉన్నారు. అయితే దేవుడు ఫరో హృదయాన్ని మళ్ళీ కఠినపరిచాడు. ఆ కఠినపరచబడిన దానిని బట్టి వీళ్ళు ఏం చేశారు? ఐగుప్తీయులు మళ్ళీ ఇజ్రాయేలీని తరుముకుంటూ వస్తూ ఉన్నారు. తరుముకుంటూ వస్తూ ఉన్నారు. కొంచెం దూరము కొంత ప్రయాణం చేసిన తర్వాత ఇజ్రాయేలీలు కనిపించారు. ఇజ్రాయేలీల ప్రజలకి ఐగుప్తీయులు కనిపించారు. ఎప్పుడైతే ఐగుప్తీయులని చూశారో వీళ్ళు రథముల మీద గుర్రాల మీద వాళ్ళని పట్టుకోవటానికి చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉన్నారు, దొరికారు వీళ్ళు అని.
ఇజ్రాయేలీలు ప్రజలకి, ఈ ఇజ్రాయేలీలకి ఏం జరుగుతూ ఉందంటే భయం కలుగుతూ ఉంది. ఎందుకంటే ముందేమో సముద్రం ఉంది, దాటిపోలేం. వెనక చూస్తేనేమో శత్రువులు వస్తూ ఉన్నారు, వీరి నుంచి రక్షించేవారు లేరు. వీళ్ళకి భయం కలుగుతూ ఉంది. వీళ్ళకి భయం కలగటానికి ఇంకొక కారణం ఏంటంటే వీళ్ళకి యుద్ధము చేయటం తెలియదు. ఇప్పుడు దాకా ఐగుప్తు దేశంలో ఎలా బ్రతికారంటే బానిసల్లాగా బ్రతికారనమాట, దాసుల్లాగా బ్రతికారు. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే బానిసల్లాగా బ్రతికారు. వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయాలి. వాళ్ళు వారి యొక్క శ్రమకు మించిన పని చెప్పినా కూడా అది చేయాల్సిందే, దానికి ఎవరు ఎదురు తిరగల. అంటే ఇప్పుడు దాకా ఎదురు తిరిగి పోరాడింది లేదు, యుద్ధము చేసింది లేదు. కాబట్టి ఒక్కసారిగా శత్రువుల మీదకి యుద్ధము చేయటానికి వచ్చేలేకే భయము కలుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ సమయంలో వీళ్ళు ఏం చేశారంటే మోషేని పిలిపించారు. మోషేని పిలిపించి, మేము ఐగుప్తు దేశంలో ఉన్నా బాగుండేది కదా, అక్కడే చచ్చేవాళ్ళము, నువ్వు ఇక్కడికి తీసుకొని వచ్చావు, ముందు చూస్తే సముద్రం ఉంది, వెనక చూస్తేనేమో శత్రువులు వస్తూ ఉన్నారు, వారు మమ్మల్ని పట్టుకొని మొత్తాన్ని చంపేస్తారు, ఈ చనిపోయేదేదో ఐగుప్తు దేశంలోనే చనిపోతే బాగుండేది కదా, వాళ్ళకు అనవసరంగా ఎదురు తిరిగి మేము వచ్చేసాము అని మోషేని మాటలు అంటూ ఉన్నారు. కానీ దేవుని మీద ఆధారపడట్ల, దేవుని మీద ఎవ్వరు కూడా దేవునికి ప్రార్థన చేయట్లా. ఎవరు కూడా నీవే కదా మమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి తీసుకొని వచ్చావు, ఐగుప్తు దేశంలో ఇన్ని అద్భుతమైన కార్యాలు చేసి మమ్మల్ని తీసుకొని వచ్చావు కదా, ఇదిగో ఈ శత్రువుల నుంచి కూడా నువ్వు మమ్మల్ని కాపాడు అని ఎవరు ప్రార్థన చేయట్లేదు. కానీ మోషేని పిలిపించి ఆయన తిడతా ఉన్నారు, నీ వల్ల ఇదంతా జరిగింది, నీ వల్ల ఇదంతా జరిగింది అని. అయితే మోషే ఏం చేశాడంటే దేవునికి మొరపెడతా ఉన్నాడు. అయ్యా మరి ఇట్లా జరిగింది, ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకేమో శత్రువులు ఉన్నారు, అసలు మా పరిస్థితి ఏంటో మాకేం తెలియట్లా, గందరగోళంగా ఉంది, అందరూ భయపడిపోతా ఉన్నారు, వాళ్ళు మనల్ని చంపేస్తారేమో, వాళ్ళు మనల్ని తిరిగి బానిసలుగా తీసుకొని వెళ్ళటానికైనా మేము ఇష్టపడతాం కానీ నీ దగ్గర ఉండటానికి ఇష్టపడమని అంటా ఉన్నారయ్యా, ఏం చేయమంటావు అని దేవునికి మొరపెడతా ఉంటే దేవుడు అంటా ఉన్నాడు, ఇంకా నాకు మొరపెడుతున్నావు ఎందుకు, ముందుకి సాగి వెళ్ళు. ముందుకు సాగి ఎలా వెళ్తావయ్యా, ముందు సముద్రం ఉంది, సముద్రం ఉంది అని చెప్పగానే దేవుడు అంటా ఉన్నాడు, నీ చేతిలో కర్ర ఉంది కదా, ఆ కర్రను తీసుకుని ఆ సముద్రం మీద కొట్టు, అది రెండు పాయలవుతుంది, ఇజ్రాయేలీలందరూ కూడా ఆరిన నేల మీద సముద్రము మధ్యలో గుండా వెళ్తారని చెప్పాడు. ఈ మాట చెప్పినప్పుడు మోషేకి అసలు అనుమానమే రాల. మోషేకి అదేంటి సముద్రము రెండు పాయలయ్యి ఆరిన నేల మీద వెళ్తామా, అసలు ఇది ఎలా సాధ్యము అని అనుమానం కలగల. ఎందుకు కలగలేదంటే ఐగుప్తు దేశంలో కార్యాలు మోషే ద్వారా జరిగినాయి.
ఎన్ని అద్భుతమైన కార్యాలు జరిగించాడంటే దేవుడు అవన్నీ చూసిన తర్వాత మోషేకి ఇప్పుడు అనుమానించాలనే ఆలోచనే రాలే. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది అని కూడా ఆలోచన కూడా రాలే. వెంటనే ఏం చేశాడు? ఆ పని చేయటానికి ప్రారంభించాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే ఈలోపు వీళ్ళని మొదటి నుంచి ఎలా నడిపించాడు? వీరికి ముందుండి పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్ని స్తంభముగా ఉండి వీరికి ముందుండి నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడు. అయితే ఎప్పుడైతే ఐగుప్తీయులు వీళ్ళకి దగ్గరగా వస్తూ ఉన్నారో, ఐగుప్తీయులు ఇజ్రాయేలీని కలుసుకోవటానికి దగ్గరగా వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేశాడంటే దేవుడు ఈ ముందున్నటువంటి మేఘము ఇజ్రాయేలీలోకి ముందున్నటువంటి మేఘము ఇజ్రాయేలీలు వెనక్కి వచ్చేసింది. వెనక్కి ఇజ్రాయేలీలు ముందుండి నడిపించినటువంటి ఈ మేఘము ఇప్పుడు ఇజ్రాయేలీ ప్రజలకి వెనక్కి వచ్చింది. వెనక్కి రావటం అంటే ఏంటి? ఇప్పుడు ఐగుప్తీయులకు ముందను ఇజ్రాయేలీలకు వెనక, అంటే ఐగుప్తీయులకి ఇజ్రాయేలీలకు మధ్యలో ఉంది. ఐగుప్తీయులకి ఇజ్రాయేలీలకు మధ్యలో ఆ మేఘము ఉంది. అక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే ఆ మేఘము ఉండి వెనక, అంటే మేఘానికి వెనకంటే ఐగుప్తీయులు ఉన్నారు, మేఘానికి ముందేమో ఇజ్రాయేలీలు ఉన్నారు. మేఘానికి వెనకేమో చీకటి కలిగింది, మేఘానికి ముందేమో వెలుగు కలిగింది. చీకటి కలిగిందని వాళ్ళు ఐగుప్తీయులు ఆ ప్రయాణం చేయటం ఆపారు. వెలుగుగా ఉందని ఇజ్రాయేలీలు ఆ సముద్రము మధ్యలో నుండి వెళ్ళిపోయారు. ఆరిన నేల మీద ఇజ్రాయేలీ ప్రజలు వెళ్ళిపోయారు. ఒక్కళ్ళ ఇద్దరా? సామాన్యంగా ఒకవేళ యుద్ధము వస్తే ఆ యుద్ధంలో పాల్గొనటానికి కొంచెం అర్హత కలిగిన వాళ్ళు 6 లక్షల మంది ఉంటే, ఆ యుద్ధంలో పాల్గొనకుండా ఉండే మగపిల్లలు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతమంది ఉండాలి? ఆడవాళ్ళు ఎంతమంది ఉండాలి? మందలు, మేకలు, గొర్రెలు, గాడిదలు, ఇట్లా ఇవన్నీ ఎంత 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 జీవం ఉంది, ఎన్ని జీవులు ఉన్నాయి అక్కడ. ఇవన్నీ కూడా ఆ ఎర్ర సముద్రము మధ్యలో ఆరిన నేల మీద వెళ్తూ ఉన్నాయి. అయితే తెల్లవారుతా ఉంది. తెల్లవారుతా ఉన్నప్పుడు ఈ ఐగుప్తీయులు చూస్తూ ఉన్నారు ఇజ్రాయిల్, అరే వీళ్ళు తప్పించుకొని పోతా ఉన్నారని. ఇప్పుడు కనిపిస్తూ ఉంది ఆ వెలుగు, ఇప్పుడు కనిపిస్తూ ఉందన్నమాట వాళ్ళకి. వెంటనే వీళ్ళు ఏం చేశారు? చాలా పరుగు పరుగున వెళ్ళి ఇజ్రాయిల్ని పట్టుకోవాలని చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉన్నారు పట్టుకోవటానికి. కానీ వాళ్ళని కలుసుకునే అవకాశం మాత్రము దేవుడు కల్పించట్లేదు, ఎందుకంటే మధ్యలో మేఘం ఉంది. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళని పట్టుకోవాలనే ఒక్క తలంపుతోనే ముందుకి చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉన్నారు. కానీ వీళ్ళు సముద్రములోకి వచ్చామనే విషయాన్ని కూడా గ్రహించలేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళినాక వీళ్ళకి అర్థమైంది, అసలు మనం ఎక్కడున్నాం, ఇదేంటి కొత్త దారిలాగా ఉందా, లేకపోతే ఏంటి ఎక్కడున్నాం అని ఆలోచన చేస్తే అప్పుడు తెలిస్తే, అప్పుడు చూసి చుట్టుపక్కల రెండు పక్కల సముద్రమే ఉంది, మనం సముద్రం మధ్యలో ఉండామనే విషయము వారికి కొంచెం సేపటి దాకా అర్థం కాలే.
ఈలోపు దేవుడు ఏం చేశాడంటే వాళ్ళ యొక్క రథాలు వాటి యొక్క చక్రాలు ఊడిపోయేలాగా చేశాడు. అంటే వాళ్ళు వేసుకొని వచ్చినటువంటి ఆ వాహనాల యొక్క చక్రాలు ఊడిపోయేలాగా చేశాడు. ఇప్పుడు ఆ ఊడిపోవటంతో పాటు ఊడిపోయలేక ఏం జరిగిందంటే వీళ్ళు ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నారు. దాన్ని నెట్టుకుంటా తీసుకొని వెళ్ళాలి, అది చాలా కష్టంగా ఉంది. అంటే ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు వాళ్ళ యొక్క ఫాస్ట్నెస్ ఆగిపోయి ఇప్పుడు స్లోగా నడవవలసిన పరిస్థితి ఏర్పడింది. వీళ్ళు ఇంకా ఇజ్రాయేలీలకి ఇంకా అవకాశం దొరికింది కాబట్టి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వీళ్ళకి వాళ్ళకి మధ్యలో దూరం పెరిగిపోతూ ఉంది. ఇజ్రాయేలీల ప్రజలు మొత్తము ఎప్పుడైతే ఎర్ర సముద్రాన్ని దాటారో, ఒక్కరు కూడా మిగలకుండా ఎర్ర సముద్రాన్ని దాటారో, ఇప్పుడు ఏం జరిగిందంటే ఇజ్రాయేలీలు ప్రజలు దాటిపోయిన తర్వాత ఐగుప్తుల ప్రజలందరూ కూడా సముద్రం మధ్యలో ఉన్నారు. సముద్రాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారు కూడా ఆరిన నేల మీద వెళ్తూ ఉన్నారు. ఒక్కరు కూడా ఒడ్డున లేరు, అందరం సముద్రం మధ్యలోకే వచ్చేసారు దాటిపోదాము అని. వాళ్ళు ఎట్లా దాటిపోయారు కదా, మనం కూడా దాటిపోదాము అని. ఈలోపు దేవుడు ఏం చేశాడంటే ఆ నీటిని రెండింటిని కలిపేశాడు. అంటే ప్రజలు ఐగుప్తీలు ఆరిన నేల మీద ఉన్నారు, సముద్రం మధ్యలో ఉన్నారు, కానీ నీరు వాళ్ళ మీదుగా ప్రవహించేసింది. ఇజ్రాయేలీల ప్రజలు దాటి వెళ్ళిపోయిన తర్వాత ఐగుప్తీల ప్రజలు సముద్రం మధ్యలో ఉంటే నీళ్లు ఆ రెండు పాయలుగా విడిపోయింది, మొత్తం కలిసిపోయింది అన్నమాట. కలిసిపోవటాన్ని బట్టి ఏం జరిగింది? ఐగుప్తు దేశము నుంచి ఎంతమంది అయితే బయలుదేరి వచ్చారో, ఐగుప్తు దేశము నుంచి ఎంతమంది అయితే బయలుదేరి వచ్చారో అంతమందిలో ఒక్కరు కూడా బ్రతకల, ఒక్కరు కూడా బ్రతకల, మొత్తం సముద్రంలో కలిసిపోయారు. తర్వాత ఇజ్రాయేలీ ప్రజలు దాటి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని శవాలంట ఒడ్డుకి కొట్టుకొని రావటం ఇజ్రాయేల్ ప్రజలు చూశారు. ఒడ్డుకి కొట్టుకొని రావటం ఇజ్రాయేల్ ప్రజలు చూసి దేవుని ఎడల ఇంకా భయం కలిగిందంట. అక్కడి నుంచి మోషేని ఇంకా గౌరవంగా చూడటం మొదలుపెట్టారంట. అంటే ఇంత ప్రాసెస్ దేవుడు వీళ్ళని రక్షించిన విధానము చూస్తే వీళ్ళు ఏం చేయగలిగారు? యుద్ధము ఆ ఇజ్రాయేలీల ప్రజల నుంచి రక్షింపబడటానికైనా, సముద్రంలో పడిపోకుండా క్షేమంగా దాటి వెళ్ళటానికైనా వీళ్ళు చేసింది ఏంటి? వీళ్ళు మోషేని పిలిపించుకొని సనుగుకున్నారు, మోషేని తిట్టుకున్నారు. కానీ మోషే దేవుడికి మొరపెట్టాడు, మోషే దేవునికి ప్రార్థన చేశాడు, మోషే దేవుడి మీద ఆధారపడ్డాడు. మోషే దేవుడికి మొరపెట్టడాన్ని బట్టి, మోషే దేవుని మీద ఆధారపడటాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? ఇజ్రాయేలు తరపున ఆయన యుద్ధం చేశాడు. ఇజ్రాయేలు ప్రజలందరికీ వారి శత్రువుల నుంచి రక్షణ ఎలా కలిగిందంటే దేవుడు పోరాటాన్ని బట్టి, దేవుడు యుద్ధము చేయటాన్ని బట్టి వారికి ఆ విజయము కలిగింది. వారు ఆ ప్రాణాలతో రక్షింపబడి ఆ సముద్రాన్ని దాటి వెళ్ళిపోయారు. కేవలం ఒకటే, దేవునికి ప్రార్థన చేయటం, దేవుని మీద ఆధారపడటం, దానిని బట్టి వాళ్ళు రక్షింపబడ్డారు. మన జీవితంలో కూడా అంతే.
మన జీవితంలో కూడా ఆ శోధనలు, ఆ శ్రమలు, ఆ బాధలు, వ్యాధులు, రోగాలు, దుఃఖము ఇవన్నీ మనకి శత్రువు ద్వారా కలుగుతూ ఉంటాయి. మరి అటువంటి శత్రువుని మన సొంత తెలివితో, మన సొంత జ్ఞానముతో, బలముతో, బలగముతో మనము జయించాలి అనుకోవటం చాలా చిన్నదనమాట. అది చాలా చిన్నవి. అదే విషయము, అదే పోరాటము, అదే యుద్ధము దేవునికి అప్పగిస్తే మన తరపున ఆయన పోరాడతాడు, మన తరపున ఆయన యుద్ధం చేస్తే ఇది చాలా పెద్దది. ఒక వ్యక్తిని మనము శిక్షించే దానికంటే కూడా, ఒక వ్యక్తి మీద మనము ప్రతీకారము తీర్చుకునే దానికంటే కూడా ఆ ప్రతీకారము దేవునికి అప్పగిస్తే దేవుడు మన వైపున యుద్ధం చేసి దేవుడు మన తరపున పోరాడితే దానివల్ల వాళ్ళకి కలిగే ప్రతీకారము చాలా పెద్దది. కాబట్టి మన జీవితంలో మనకి చెడు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మన శత్రువులే. ఆ శత్రువుల మీద యుద్ధము మన తెలివితో, మన జ్ఞానంతో, మన బలముతో, మన బలగంతో మనం చేయకూడదు. ఆ శత్రువుల మీద యుద్ధము దేవుడే చేసేలాగున మనము దేవుని మీద ఆధారపడాలి. దేవునికి ప్రార్థన చేస్తే, దేవుని మీద ఆధారపడితే మన తరపున ఆయన యుద్ధం చేస్తాడు. ఆయన ఎప్పుడైతే యుద్ధము చేస్తాడో అప్పుడు మనకి సంపూర్ణ విజయము కలుగుతుంది. మనకి సంపూర్ణ విజయము కలుగుతుంది. కాబట్టి మన శత్రువుల మీద మనము పగ తీర్చుకోవటం కంటే కూడా, మన శత్రువుల మీద మనం యుద్ధము వెళ్ళటానికంటే కూడా దేవుడే మన తరపున యుద్ధము చేసేలాగా మనం చేయాలా. అది ఎలా సాధ్యమవుతుందంటే దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని మీద ఆధారపడితే అది సాధ్యమవుతుంది. ఆమేన్.